చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సర కాలంలోనే ఏ స్థాయిలో వ్యతిరేకత ఎదుర్కొంటున్నారో ప్రజల నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలో వాళ్ళు సంవత్సరం పూర్తి చేసుకుంటున్న వేళ వైసీపీ జరిపినటువంటి వెన్నుపోటు దినోత్సవం అనే నిరసనలు రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ అక్కడ అని కాకుండా రీసౌండ్ ఇచ్చాయి. ఈ స్థాయిలో స్పందన వైసీపీ వాళ్ళు కూడా ఊహించలేదు. కూటమి పార్టీల నేతలైతే ఏంట్రా బాబు ఇంత వ్యతిరేకత ఉందా మన మీద అని వాళ్ళకు వాళ్ళ ఆఫ్ the record మాట్లాడుకునే పరిస్థితి ఉంది. అయితే ఈ క్రమంలో మళ్ళీ టీడీపీ మీద కాసింత పాజిటివ్ వైబ్స్ కలగాలి అంటే ఏం చేయాలి అనే దాని మీద ముఖ్యమంత్రి గారు కూడా పాలుపోతున్నట్లేదు. ఏదో కొన్ని సంక్షేమ పథకాలను మరో నాలుగైదు రోజుల్లో ఇస్తాము అని చెప్పి ఇంతకుముందు వాళ్ళు ఘనంగా ప్రకటించిన ఇప్పటికిప్పుడే పరిస్థితి ఇచ్చే పరిస్థితి ఉందో లేదో, ఇచ్చినా ఎంతమందికి ఇస్తారో, ఇవన్నీ క్లారిటీ లేని ప్రశ్నలుగానే మిగిలిపోతూ ఉన్నాయి. వీటన్నిటినీ పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో ఉన్న వ్యతిరేకతను పరిగణలోకి తీసుకొని వైసీపీ వెన్నుపోటు దినోత్సవానికి వచ్చినటువంటి భారీ స్పందనను పరిగణలోకి తీసుకొని తెలుగుదేశం పార్టీ మీద ఇంకా జనాలకు బాగా ఇంట్రెస్ట్ ఉంది, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏమీ లేదు అని వాళ్ళు జనంలోకి ఒక మెసేజ్ పంపించాలి. అలా పంపించాలంటే ఏం చేయాలని ఆలోచించుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కొందరిని మళ్ళీ టీడీపీలోకి చేర్చుకొని ఈ కార్యక్రమాన్ని షురూ చేయబోతూ ఉన్నారు. ఇంతకుముందే వైసీపీ ఓడిపోయిన తర్వాత ఎవరైతే కొందరు సైలెంట్గా ఉన్నారో ఆ సైలెంట్గా ఉన్న వాళ్ళు టీడీపీలోకి జనసేనలోకి వెళ్ళే ప్రయత్నం చేసినా అక్కడ వాళ్ళకు ఇప్పటికే ఆ పార్టీలో ఉన్న నాయకులు అడ్డుకట్ట వేసుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి అవసరం, ఇప్పుడు అడ్డుకట్టలు నిలువు కట్టలు పనిచేసేటివి లేవు. వైసీపీలో సైలెంట్గా ఉన్న వాళ్ళను గోడ మీద పిల్లుల్లాగా ఉన్నారు కదా, అటువంటి వాళ్ళని టార్గెట్ చేసి రావడానికి వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్నారు. మనము తీసేసుకుంటే అదిగో వైసీపీ నుంచి చేరికలు వస్తూ ఉన్నాయి, వైసీపీ పని అయిపోయింది, టీడీపీ మరింత బలం పుంజుకుంది అని ప్రచారం చేయడానికి వాళ్ళ పత్రికలు టీవీ ఛానళ్ళు సిద్ధంగానే ఉంటాయి కదా. అందుకని కొందరి మీద కొందరిని కాన్సన్ట్రేట్ చేసి పార్టీలోకి తీసుకుంటున్నారు అని. అందులో ప్రధానంగా మొదటి వరుసలో వినిపిస్తున్న పేరు అవంతి శ్రీనివాస్. సో తను ప్రజారాజ్యంలో ఉన్నారు, టీడీపీలో ఉన్నారు, వైసీపీలో ఉన్నారు. టీడీపీలో ఎంపీగా ఉండే వైసీపీలోకి రాగానే ఆయన టికెట్ ఇచ్చిన తర్వాత ఏమైనా మినిస్టర్ కూడా చేశారు జగన్ గారు. ఆ తర్వాత వైసీపీ ఓడిపోయిన తర్వాత ఆయన వైసీపీ కార్యకలాపాలకు దూరంగానే ఉన్నారు. కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఆయన వ్యాఖ్యలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈవెన్ విశాఖ నగరపాలక కార్పొరేషన్ వైసీపీ నుంచి చేజారిపోవడానికి తానే ప్రధాన కీలక భూమిక పోషించారు అని, వాళ్ళ కుమార్తె కూడా ఇందులో కీలక భూమిక పోషించారు అనేది ఓపెన్ సీక్రెటే. సో ఇప్పుడు అటువంటి అవంతి శ్రీనివాస్ లాంటి వాళ్ళని టీడీపీలోకి తీసుకొని లేదా జనసేనలోకి వస్తాము అంటే అక్కడైనా ఎక్కడో దగ్గర కూటమి పార్టీలోకి తీసుకొని వైసీపీ పని అయిపోయింది అనే సంకేతాలు పంపించాలి అని. ఇటువంటి వాళ్ళు రాష్ట్రంలో అక్కడ ఇక్కడ ఉన్నారు కదా, వీళ్ళని తీసేసుకోవాలి, వైసీపీ పని అయిపోయిందని చెప్పి ప్రచారం చేయాలి. సో కొన్ని రోజుల పాటు దీన్ని మళ్ళీ పట్టాలెక్కించబోతూ ఉన్నారు. ఈ ప్రక్రియ అవంతి శ్రీనివాస్ నుంచి మొదలెట్టబోతూ ఉన్నారు అని టాక్. యాక్చువల్గా గంటా శ్రీనివాస్ గంటా శ్రీనివాసరావు, అవంతి శ్రీనివాస్ వీళ్ళిద్దరికీ పడదు. యాక్చువల్గా పద్నాలుగు వరకు మంచి మిత్రులుగానే ఉన్నా తర్వాత ఏమో చెడింది. టీడీపీలో అవంతి గారి ఎంట్రీని గంటా గారు ఆపుతూ ఉన్నారు అని. కానీ ఇప్పుడు క్లియర్ అయింది, అవంతిని తీసుకోవాలని చెప్పి టీడీపీ పెద్దలు నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి టీడీపీ మీడియాలోనే రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ ఎందుకు మళ్ళీ ఇప్పుడంటే వ్యతిరేకత నుంచి కాసింత తగ్గించుకోవడం కోసం, కూటమి ప్రభుత్వం అనేది వైసీపీ వాళ్ళకు కూడా నచ్చింది అని చెప్పడం కోసం, ఆ దిశగా జనాల్లోకి ఒక మెసేజ్ కన్వే చేయడం కోసం, ఇదంతా ఒక ప్లాన్డ్ ప్లాన్డ్గా ముందుకెళ్తుంది. ఇదంతా ఒక ప్లాన్. మరి అట్లా అక్కడ ఇక్కడ ఉత్తరాంధ్ర మధ్యలో రాయలసీమ నుంచి అక్కడ ఇక్కడ ఒకరిద్దరు ముగ్గురిని అయితే వైసీపీ నుంచి మళ్ళీ ఆ కూటమి పార్టీలోకి తీసుకోబోతూ ఉన్నారు. ఇలాంటి వాటి వల్ల ప్రభుత్వం మీద వ్యతిరేకత తగ్గుతుందా అని అంటే అలా అనుకోని కాసేపు సాటిస్ఫాక్షన్ ఉండదేమో ఉంటుందేమో వీళ్ళకు. ప్రజారంజక పాలన అందించకుండా, ఇచ్చిన సంక్షేమ పథకాల హామీ అమలు చేయకుండా, కక్షపూరిత రాజకీయాలకు దూరం జరగకుండా ఇంపాసిబుల్.